రామ్ ఒంటరిగా హాల్లో కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. మిథున రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. గౌతమ్, రేఖ రామ్ని గమనిస్తూ ఉంటారు. రామ్ ఒక్కడే ఒంటరిగా కూర్చున్నాడు. ఈ సమయంలో రామ్ని లేపేయడం చాలా ఈజీ అని గౌతమ్ రేఖతో చెప్తూ ఉంటాడు. నేను వెళ్ళి లైట్స్ ఆఫ్ చేస్తాను, నువ్వు వెనక నుంచి వెళ్ళి రామ్ గొంతుకి ఉరితాడు బిగించు అని చెప్పి రేఖ చెప్తూ ఉంటుంది. సరే అని చెప్పి గౌతమ్ అంటాడు. ఇక రేఖ వెళ్ళి లైట్స్ ఆఫ్ చేస్తుంది. ఇక రామ్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు కదా, ఆ సమయంలో పవర్ ఆఫ్ అయిపోయిందేంటి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక గౌతమ్, రేఖ ఇద్దరు కూడా చీకట్లో రామ్కి కనిపించకుండా వెనుక నుంచి వెళ్ళి తాడుని రామ్ గొంతుకి బిగపెడుతూ ఉంటారు. ఎవర్రా మీరు, ఎవరు అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఇక గౌతమ్, రేఖ మాత్రం రామ్ గొంతుకి ఉరితాడు వేసేసి గట్టిగా నొక్కుతూ ఉంటారు. ఇక రామ్ ఆగలేక సీతా సీతా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.